ఒకప్పుడు Silver Screen పై హీరోయిన్గా చలామణి అయిన Shilpa Shirodkar గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సూపర్ స్టార్ Mahesh Babu భార్య Namrata Shirodkar చెల్లెలే Shilpa Shirodkar. నమ్రత లానే శిల్పా కూడా ఎన్నో సినిమాలు చేశారు. కానీ తెలుగులో మాత్రం బ్రహ్మ అనే సినిమా మాత్రమే చేశారు శిల్పా. ఆ తర్వాత పెళ్లి చేసుకుని సినిమాలకు గుడ్ బై చెప్పిన శిల్పా కొన్నేళ్ల పాటు New Zealand లో సెటిలయ్యారు. రెండు వేల పది తర్వాత మళ్లీ Shilpa Shirodkar India కు వచ్చి ఇక్కడే పూర్తిగా సెటిలవడంతో శిల్పా మళ్లీ సినిమాల్లోకి Re-entry ఇస్తున్నారని, అందుకే New Zealand నుంచి మళ్లీ India కు మకాం మార్చారని ఎన్నో రకాల వార్తలొచ్చాయి. ఈ నేపథ్యంలో తాను New Zealand నుంచి India కు రావడానికి గల కారణాన్ని వెల్లడిస్తూ తాను India కు వచ్చింది సినిమా ఛాన్సుల కోసం కాదని క్లారిటీ ఇచ్చారు. అసలు మళ్లీ సినిమాల్లో నటించాలనే ఆలోచనే తనకు లేదని, India కు తిరిగొచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు తానెవరినీ వర్క్ కోసం అడగలేదని, ఎలాంటి ఫోటోషూట్లు కానీ వార్తల్లో నిలవడానికి పిఆర్ స్టంట్స్ కానీ చేసింది లేదని ఆమె అన్నారు. తన తల్లి, తండ్రి తక్కువ గ్యాప్లోనే తనకు దూరమవడంతో తనకు మిగిలి ఉన్న అక్క నమ్రత కు అయినా దగ్గరగా ఉండాలనే ఆలోచనతోనే India కు తిరిగొచ్చినట్టు శిల్పా చెప్పారు. అమ్మానాన్న దూరమయ్యాక ఎప్పుడూ ఏడుస్తూనే ఉండేదాన్నని చెప్పిన శిల్పా, వారి మరణం తనను పూర్తిగా మార్చేసిందని, ఎంత ట్రై చేసినా కన్నీళ్లు ఆగేవి కాదని, ఆ టైంలోనే బరువు పెరిగానని, ఇంట్లో ఎవరితోనూ సరిగా మాట్లాడేదాన్ని కాదని, ఒక్కోసారి జీవితంపై విరక్తి వచ్చి తలను గోడకేసి బాదుకోవాలనిపించేదని డాక్టర్ను కలిసి యాంటీ డిప్రెషన్ కోసం ట్రీట్మెంట్ తీసుకున్నట్టు శిల్పా వెల్లడించారు. ఆ టైంలో తన కూతురిపై, భర్తపై ఊరికే అరిచేదాన్నని, ఒక్కోసారి కోపంతో కూతురిని కొట్టినట్టు కూడా శిల్పా తెలిపారు. ఎవరితో ఎలా ఉన్నా అక్కతో మాత్రం బాగా మాట్లాడేదాన్నని, దానికి కారణం ఆమె మాత్రమే తనను బాగా అర్థం చేసుకునేవారని, తనకు దగ్గరగా ఉండటానికే India కు వచ్చేయాలనుకున్నానని, India వచ్చే టైంకు తన భర్త ఉద్యోగరీత్యా మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ తన కూతురికి ఆ స్కూల్తో పాటు ఎక్కువ మంది ఫ్రెండ్స్ కూడా అలవాటైనప్పటికీ అవన్నీ వదిలేసి India కు వచ్చినట్టు Shilpa Shirodkar వెల్లడించారు.